Hi అండి, ఈరోజు రెసిపీ veg pulao. Veg పులావ్ను ఇప్పుడు నేను కుక్కర్లో చేయబోతున్నానండి. ఇంట్లో కాయగూరలు అవి ఏమీ లేనప్పుడు ఉన్నవాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. కొత్తగా వంట నేర్చుకునేవారు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు దీన్ని. ముందుగా కుక్కర్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, చిన్న ఉల్లిపాయలు, అవి ఒక 4-5 వేసుకుంటున్నాను. వాటిని కాసేపు ఫ్రై చేసిన తర్వాత మీకు కావాలనుకుంటే మళ్ళీ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవన్నీ కాసేపు అలా ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిర్చీలను మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేయాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా చిక్కుడుకాయలు ఉంటే వేసుకుంటున్నానండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. చిక్కుడుకాయలు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్, బంగాళదుంప పీసెస్ వేసుకుంటున్నాను. ఒక క్యారెట్, ఒక బంగాళదుంప చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కాసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకుంటున్నానండి. ఒక 2 టమాటాలు, చిన్న టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో కదండి మనం చేసేది, అందుకని అన్నీ వేసేసుకుంటున్నాం అందులోనే. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత నేను 2 గ్లాసుల రైస్ తీసుకుంటున్నానండి. 2 గ్లాసుల రైస్ని బాగా కడుక్కొని ఇందులో వేసేసుకుంటున్నాను. రైస్ అంతా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే కాస్త ఫ్రై అవనివ్వాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి.
ఇదంతా కూడా ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 గ్లాసుల రైస్కి సరిపడా వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ కొద్దిగా హీట్ అవుతున్న టైంలోనే కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. తర్వాత ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ లిడ్ తీసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే veg pulao రెడీ అయినట్టేనండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది కూడా ఇది. మీకు కావాలనుకుంటే ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకేమైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా veg pulao అండి. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much.